అందరికీ నమస్తే, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చిట్టి చిట్టి పువ్వులు లాంటి vadiyalu ఎలా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఈ సమ్మర్లో బియ్యపు రవ్వ vadiyalu, biyyam pindi vadiyalu, చుట్టు vadiyalu, అలాగే saggubiyyam vadiyalu, టమోటా vadiyalu అలా చాలా రకాలు చేసి మన ఛానల్లో పెట్టున్నానండి. మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా కొలతల ప్రకారం చూపించాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈరోజైతే నేను చిట్టి చిట్టి vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ vadiyalu పిల్లలకి స్కూల్కి స్నాక్స్ కూడా పెట్టచ్చు. ఈ వడియాలని ఏంచి కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా చల్లి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా స్నాక్స్కే కాదండి, మనం అన్నంలో కూడా నంచుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద కప్పు నిండా బియ్యం తీసుకోండి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అయినా తీసుకోండి, లేదంటే మనం నార్మల్గా అన్నం వండుకుంటాం చూడండి, ఆ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకుని ఈ బియ్యాన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. తర్వాత మనం బియ్యం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో ఒక పావు కప్పు వరకు saggubiyyam తీసుకొని ఈ రెండింటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న బియ్యంలో నీళ్లు పోసి మూతబెట్టి ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలి, లేదా ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. నేనైతే ఒక నైట్ అంతా నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న ఈ బియ్యంలో నీళ్ళన్నింటినీ వంచేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద కుక్కర్ పెట్టుకొని అందులో మనం బియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ కొంచెం పెద్దదే తీసుకోండి. నేనైతే 5 లీటర్ కుక్కర్ తీసుకున్నాను. ఇలా 3 కప్పులు నీళ్లు పోసిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఈ వడియాలకి saggubiyyam కూడా లేకుండా చేసుకోవచ్చండి. saggubiyyam కానీ వేసామంటే vadiyalu అనేది గుల్లగా వస్తాయి. కాబట్టి సగ్గుబియ్యము ఒక కప్పుకు పావు కప్పు లెక్కనే వేసుకోండి. ఇలా బియ్యం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇందులోకి అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకుందాము. దానికోసము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4 లేదా 5 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా తుంచేసుకోండి. తర్వాత ఒక 2 ఇంచుల అల్లం తీసుకొని పైన తొక్కంతా పీల్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందుగానే తొక్కంతా పీల్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అన్నం ఎలా ఉడికిందో చూద్దాము. 5 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. చూసారు కదా, ఇందులో వేసిన బియ్యం saggubiyyam రెండు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది ఎంత మెత్తగా ఉడికితే మనకు vadiyalu అంత బాగా వస్తాయండి. కాబట్టి అన్నం అనేది చాలా మెత్తగా ఉడకాలి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను వాము, తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ అల్లం పేస్టు ఇలా అన్నీ వేసి ఇవన్నీ ఈ అన్నంలో కలిసేలాగా తెడ్డుతో కానీ లేదా గరిటతో కానీ బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కానీ తెడ్డుంటే తెడ్డుతోనే కలపండి, ఎందుకంటే ఇవన్నీ అన్నంలో బాగా కలుస్తాయి. అంటే మనము రాగి సంగటికి రాగి పిండి వేసి ఎలా గెలుకుతామో ఆ విధంగా కానీ కలిపారంటే ఈజీగా ఇందులో కలిసిపోతాయి. కాబట్టి తెడ్డుంటే తెడ్డుతోనే కలుపుకోండి, లేదా గరిటతోనైనా కలుపుకోవచ్చు. గరిటతో అయితే కొంచెం టైం పడుతుంది అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆపి దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూసారు కదా, బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు vadiyalu ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇలా చేత్తో కొంచెం కొంచెం తీసుకొని మనం మినప vadiyalu ఎలా పెట్టుకుంటామో అలాగైనా పెట్టుకోవచ్చు. లేదా మనము చుట్టు వడియాలకి పాల కవర్ కానీ లేదా ఆయిల్ కవర్ కానీ తీసుకొని కట్ చేసుకొని ఎలా పెట్టుకుంటామో అలాగైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఆయిల్ కవర్లో పెడుతున్నాను. చూసారు కదా, మనం చుట్టు వడియాలకి ఎలా కవర్ తీసుకొని ఒక సైడ్ కట్ చేసి ఒక సైడ్ రంధ్రం పెడతామో అదే విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ముందే కట్ చేసి పెట్టాను. మనము చుట్టు వడియాలకైతే రంధ్రం చిన్నదిగా పెట్టుకోవాలి. ఇలా చిట్టు వడియాలకైతే రంధ్రం పెద్దదిగా పెట్టుకోవాలి. ఇప్పుడు vadiyalu ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. మనం కట్ చేసి పెట్టుకున్న కవర్లో మనం తయారు చేసి పెట్టుకున్న పిండి వేసి పెట్టుకోవాలండి. మనము చుట్టు వడియాలకి ఎలా కవర్లో పిండి వేస్తామో అదే విధంగా వేసుకోవాలి. పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. అంటే మనము మినప vadiyalu ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా పెడితే కొంచెం టైం పడుతుంది. ఇలా కవర్లో కానీ వేసి పెట్టామంటే ఈజీగా అయిపోతాయండి, త్వరగా కూడా అయిపోతాయి. ఇవి పెట్టాలంటే కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది కదా, ఎందుకంటే చిన్న చిన్నగా పెట్టాలి కాబట్టి. చుట్టు vadiyaలు అంటారా, త్వరగా చుట్టేస్తామండి. ఇలా పెట్టేదైతే మనం కొంచెం టైం పడుతుంది, చిన్నగా పెట్టుకుంటా పోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా కవర్లో ఇంచి ఇలా మెల్లగా ఒత్తామంటే మనకు ఈజీగా పడిపోతుంది. అలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనము మినప vadiyalu ఎలా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోవాలి. అంటే చేతికి కొంచెం తడిలో పెట్టుకొని తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలా పెట్టుకోవాలి. చేతితో అయితే చాలా టైం పడుతుంది, ఇలా కవర్తో అయితే ఈజీగా పెట్టేయచ్చండి. చూసారు కదా, నేను ఎంత ఈజీగా పెట్టేస్తున్నానో. ఇదే విధంగా మీరు కూడా పెట్టుకోండి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక 4-5 రోజులు ఆరబెట్టుకోండి. అదే ఎండలో అయితే ఒక 2 రోజులు ఎండబెట్టుకున్నారంటే చాలు, ఎండిపోతాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈజీగా 2 రోజులకి ఎండిపోతాయి. తర్వాత తీసి మళ్ళీ ప్లేట్లో పెట్టుకొని ఇంకొక 2 రోజులు ఎక్స్ట్రా ఎండబెట్టుకున్నారంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. నేనైతే అన్నిటినీ పెట్టేస్తానండి. ఇలా పెట్టిన వడియాలని ఎండలో సాయంత్రం వరకు ఎండనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, సాయంత్రానికల్లా ఇలా ఎండాయి. ఇవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి లోపల కొంచెం పచ్చిగా ఉంటుందండి. కాబట్టి అన్ని వడియాలన్నిటిని తీసి మళ్ళీ ఎండలో ఒక 2-3 రోజులు ఎండబెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. అదే మీరు ఫ్యాన్ కింద గాన ఆరబెట్టుకునేట్టుగా ఉంటే ఒక 4-5 రోజులు ఎక్స్ట్రా ఆరబెట్టుకోవాలి. నేనైతే ఎండలో ఎండబెట్టాను కాబట్టి ఇంకొక 2 రోజులు ఎండలో ఎండబెడితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక 2 రోజులు ఎండలో ఎండబెట్టానండి. ఎంత చక్కగా ఎండాయో చూడండి. ఇలా అంటుంటే గలగల అంటున్నాయి. ఇప్పుడు వీటిని డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఒకవేళ మీకు పురుగు వస్తుందనే డౌట్ ఉంటే మధ్య మధ్యలో ఎండలో ఎండ పోసుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకోండి, పురుగు అనేదే రాదు. ఇప్పుడు ఈ vadiyalu కూడా మనం మా నార్మల్ vadiyalu అప్పడాలు ఎలా వేయించుకుంటామో అదేవిధంగా కాగుతున్న ఆయిల్లో వేసి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవి క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వేయించిన తర్వాత వాటిని కానీ చూసామంటే పువ్వుల్లాగా ఉంటాయి అన్నమాట. అందువల్ల పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ vadiyalu వేయించి కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం చల్లిగా ఇచ్చారంటే స్నాక్స్ లాగా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటాయండి. అలా స్నాక్స్గానే కాదండి, మనము పప్పన్నం రసమన్నం లేక నంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి. ఈ vadiyalu తయారు చేసుకోవాలంటే మనం బియ్యం నానబెట్టి పిండి తయారు చేసుకొని చేసుకునేది కాదు కదా, అన్నం వండుకునేది తెలిస్తే చాలండి. ఈజీగా అన్నం వండేసి ఈ విధంగా vadiyalu పెట్టేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, చిట్టి చిట్టి పువ్వులు లాంటి vadiyalu రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఈ vadiyalu మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ సమ్మర్లో తప్పకుండా ఈ వడియాలను పెట్టి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.